నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Balayya Babu ఇన్ని రోజులు ఎన్నికల హడావిడిలో బిజీ ఉన్నారు. అయితే ఎన్నికలు అయితే ముగిశాయి కాబట్టి ఈసారి సినిమాల మీద దృష్టి పెడుతున్నారనే వార్తలు వస్తున్నాయి. అయితే ఇంతకుముందు మనం గతంలో మాట్లాడుకున్నట్టుగా NBK 109 movie already start చేశారు. మరి ఆ సినిమా అప్డేట్స్, అదేవిధంగా akhanda 2 కూడా సినిమా చేస్తారు అని అన్నారు కదా, మరి ఆ మూవీ అప్డేట్స్ గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ ప్రముఖ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, బాలయ్య బాబు సినిమా కోసం మనతో పాటు ప్రేక్షకులు కూడా ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. జనరల్గా ఈ సమ్మర్లో మాత్రం ఖచ్చితంగా మూవీ రిలీజ్ చేస్తారు, కానీ ఈసారి ఎన్నికల వల్ల బిజీ వల్ల చేయలేకపోయారు. మరి ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఆయన మూవీ అప్డేట్స్లో ముఖ్యంగా 109th movie ఒకటి రాబోతుంది, అలా విధంగా akhanda 2 కూడా రాబోతుందని అన్నారు. మరి ఈ రెండు మూవీస్ అప్డేట్స్ చెప్తారా?
NBK 109 మధ్యలో గ్యాప్ వచ్చింది ఎలక్షన్ వల్ల, ఆయన షూటింగ్ బ్రేక్ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ నెలాఖరు నుంచే ఆయన NBK 109 షూటింగ్కి వెళ్తున్నారని టాక్ అయితే వచ్చింది. అంటే దీంట్లో ఒక విలన్ పాత్రధారి శ్రీయారెడ్డి, ఆవిడతో ఒక ఇంటర్వెల్ బ్యాంగ్ సన్నివేశం అయితే ఉందంట. దానికోసం ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పి సమాచారం అయితే ఉంది. అంటే ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ ఫైట్స్ సన్నివేశాలు కానీ అవన్నీ ఉంటాయట. విలన్ పాత్రధారి కాబట్టి ఆవిడ కూడా ఉండొచ్చు. Bobby Deol villain, main villain కాబట్టి మరి శ్రీయారెడ్డి పాత్ర ఏంటి, లేకపోతే బాబీ డియోల్కి శ్రీయారెడ్డికి ఏంటి సంబంధం, ఇలాంటి అంశాలన్నీ ఉంటాయి. సన్నివేశ సినిమాకి ఇది హైలైట్ అంటున్నారు.
శ్రీయారెడ్డి ఎక్కువ విలన్ పాత్రలు చేస్తూ ఉంటారు కదా,
చేస్తూ ఉంటుంది. విశాల్ సినిమాలో కూడా చేసింది కాబట్టి విశాల్ గారికి వదిన గారు అక్కడి నుంచి హైలైట్ అయింది.
పొగరు సినిమాలు అక్కడ నుంచి హైలైట్ అయింది. రీసెంట్గా ఆవిడ మూవీ ఏదో చూసానండి, ప్రభాస్ సినిమా.
అవును, చాలా అట్లా ఉంది. ఇప్పుడు వెబ్ సిరీస్ కూడా ఒకటి ఉంది జీలో.
ఓకే,
కాబట్టి ఆ శ్రీయారెడ్డితోనే ఒక యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయి. అది షూటింగ్ పార్ట్ జరగబోతుందని నెలాఖరు నుంచి అంటున్నారు. ఇంకొకటి akhanda 2 అడిగారు కాబట్టి akhanda 2 అనేది ఒక 150 కోట్ల బడ్జెట్. అంటే బాలయ్యబాబు సినిమాలు ఇప్పుడు దాకా అంత బడ్జెట్తో చేయలే. ఎందుకంటే 50-60 కోట్ల బడ్జెట్తోనే బాలయ్యబాబు సినిమా ప్లాన్ చేసుకుంటుంటారు. అంటే అఖండ సినిమా అయితే 200 కోట్లు వసూలు చేసింది. ఆ తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి 150 కోట్లు, భగవంత్ కేసరి 150 కోట్లు, ఇట్లా భారీగా కలెక్షన్ వసూలు చేసినాయి. కాబట్టి బాలయ్య బాబు మీద 150 కోట్లు పెట్టినా కానీ మనకు రిస్క్ లేదు అనే దీని మీదే వాళ్ళు ఇది అఖండ 2ని అంటే ప్రకృతి దేవుడు ఈ రెండు సంబంధాల మీద అఘోర పాత్రతో మనం చేశారు కాబట్టి అది సక్సెస్ అయింది.
ఒకటి
కాబట్టి దీనికి పాన్ ఇండియా సినిమాగా మొట్టమొదటిసారిగా బాలయ్యని పాన్ ఇండియా హీరోగా ప్రొజెక్ట్ చేస్తున్న సినిమాగా చెప్పొచ్చు.
పరిచయం చేస్తుంది. ఇప్పుడు అఖండ 2నే పాన్ ఇండియాగా వెళ్తుంది అంటారా? ఈ 109th movie only India.
109 pan India cinema కాదు, రెగ్యులర్ ప్యాటర్న్లో సినిమా అని చెప్పొచ్చు. కాకపోతే పాన్ ఇండియా హైప్ అయితే వచ్చింది ఆ సినిమాకి.
ఓకే.
ఎందుకంటే బాలయ్య బాబు వరుసపెట్టి హిట్లు అవుతున్నాయి కాబట్టి దాని మీద హైప్ అయితే క్రియేట్ అయింది 109 మీద. ఇక akhanda 2 విషయానికి వచ్చేసరికి బోయపాటి బాలయ్య వీళ్ళ కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా ఇది, BB4 అని వచ్చింది దీన్ని. కాబట్టి ఇది గీతా ఆర్ట్స్ వాళ్ళు చేస్తారు అన్న టాక్ వచ్చింది. కానీ లేటెస్ట్గా ఏంటంటే గీతా ఆర్ట్స్ వాళ్ళు కాకుండా 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద ప్లస్ మన kesinani chinni గారు, విజయవాడ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన kesinani chinni గారు కూడా దీంట్లో యాడ్ అవుతున్నారు.
వన్ ఆఫ్ the producers అని చెప్పి టాక్ అయితే వచ్చింది.
ఓకే.
కాబట్టి akhanda 2కి బడ్జెట్ విషయంలో ఇక కాంప్రమైజ్ కాకుండా చేద్దామనే దీంట్లో ఉన్నారని సమాచారం
ఎలాగో ఈసారి ఎన్నికల తర్వాత టీడీపీ గెలుస్తుంది కాబట్టి వీళ్ళ సపోర్ట్ కూడా ఉండొచ్చు అని
అనుకుంటున్నారు. అందుకని నెక్స్ట్ త్వరలోనే ఈ సినిమా కూడా సెట్స్ మీద వెళ్ళబోతుంది అనేది టాక్ అయితే ఉంది. అంటే ఇప్పటికే 109 అయితే చాలా వరకు షూటింగ్ కంప్లీట్ అయింది. ఇక మిగతా వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత akhanda 2 జరగవచ్చు, లేకపోతే ప్యారలల్గా ఈ రెండు సినిమాలు చేస్తారా అనేది చూడాలి. వార్తలు అయితే వస్తున్నాయి, akhanda 2 భారీ బడ్జెట్ అనేది వార్తలు అయితే వస్తున్నాయమ్మా.
సో ఎంత టైం పట్టొచ్చు అంటే akhanda 2 మొత్తం సెట్స్ మీదకి వెళ్ళి రిలీజ్ కావడానికి?
అంటే రిలీజ్ కావడానికి నాకు తెలిసి 2025 చివరిలో అది రిలీజ్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ ఇక.
నెక్స్ట్ ఇయర్ డెడ్ ఎండ్.
ఎందుకంటే బాలయ్య బాబు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళీ రాజకీయాల్లో కూడా ఉండాలి కాబట్టి, మరి గవర్నమెంట్ కూడా రాబోతుందని వార్తలు వస్తున్నాయి కాబట్టి ఇక 109 కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసిన తర్వాత akhanda 2 అవుతే అవుతుంది. అదమ్మా.
ఓకే. సో మొత్తం మీద అయితే balakrishna గారు మరో 2 సూపర్ హిట్ సినిమాలతో రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నారు. అది.
Thank you sir, చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you, thank you అమ్మా.
Thank you.